Hi friends, welcome to my YouTube channel Pellamogudu. ఈరోజు మెంతికూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ గ్లాస్ పప్పు తీసుకొని కుక్కర్లో వేసుకొని కొంచెం కడిగిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అలా. తర్వాత మెంతికూరని తీసుకొని వాష్ చేసుకోవాలి 1 or 2 times మనం. తర్వాత మెంతికూరకు కావాల్సిన టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు తీసుకొని పక్కన పెట్టుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నేను మీకు చూపించబోతున్నాను ఈరోజు. టొమాటో అందులో వేసుకుందాం. ఒక 2 టమాటాస్ తీసుకున్నాను నేనైతే, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, అంతే. మనం కడిగి పెట్టుకున్న మెంతికూరను కూడా తీసుకొని పప్పులో వేసేసుకుందాం. దీని తర్వాత మనం కరివేపాకు వేసుకుందాం. ఒకసారి అన్నీ మిక్స్ చేసుకుందాం ఇందులోనే. నేనైతే స్టవ్ వెలిగించలేదు ఇంకా, జస్ట్ మిక్స్ చేస్తున్నా. అందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు, లైట్గా కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం మనకు సరిపడంత వేసుకోవచ్చు. అందులో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే నెక్స్ట్ మనం తాలింపు వేసుకుంటాం కాబట్టి. సో ఒక్కసారి కలిపేసుకొని దాంట్లో తగినన్ని వాటర్ పోసుకుందాం. చూసారు కదా, నేనైతే పప్పు మునిగాను వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. పప్పు ఉడికిపోయింది, చూస్తేనే అర్థమవుతుంది.
ముందుగా అందులో ఆయిల్ పోసుకొని తాలింపుకి పప్పుకి సరిపడా ఆయిల్ పోసేసుకుందాం. ఎందుకంటే మనం పప్పులో కూడా ఆయిల్ వేసుకోలేదు కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకున్నా నో ప్రాబ్లం. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వేగనించి తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇందులో 2 ఎండుమిర్చి వేసుకుందాం. అంతే, వెల్లుల్లి దంచి పెట్టుకున్నది వేసుకుందాం. కొంచెం సేపు వేగనిచ్చాక కొంచెం వెల్లుల్లి కొంచెం బ్రౌన్ అయ్యాక లైట్గా ఇంగువ వేసుకుందాం. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అసలు ఇది. ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. మెంతికూర పప్పు, పప్పుని వేయించి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకుందాం. ఒకసారి కలుపుకొని పప్పులోకి వేసేసుకుందాం మనం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. లైట్గా కొత్తిమీర చల్లుకుంటే మెంతికూర పప్పు రెడీ.